BHASKARS AREA YouTube channel స్వాగతం. AP TET 2024కు సంబంధించి హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. మరి AP TET 2024 hall tickets మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే విధానాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. దాంతోపాటు మరి ఏపీ టెట్ పరీక్షలు ఎప్పుడు ఎవరికి ఏ విధంగా జరగబోతున్నాయి అనే సమాచారాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి AP TET 2024 hall tickets మీరు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మొదటగా AP TET 2024 వెబ్సైట్లోకి వెళ్ళాలి. మరి ఏపీ టెట్ 2024కు సంబంధించినటువంటి వెబ్సైట్ అడ్రస్ aptet.apcfss.in అనే ఈ వెబ్సైట్లోకి వెళ్తే మరి మీకు ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఏపీ టెట్ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఏపీ టెట్ వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ హాల్ టికెట్ అనే దానికి ఎదురుగా మనకు మరొక క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ ఇప్పుడు రావడం జరిగింది. ఇది వరకైతే రిలీజ్డ్ సూన్ అని మనకు కనిపించేది. ఇప్పుడు హాల్ టికెట్ అనే దానికి ఎదురుగా క్యాండిడేట్ లాగిన్ అంటూ ఒక ఆప్షన్ మనకు కనిపిస్తూ ఉంది. మరి మనం టెట్ హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఈ క్యాండిడేట్ లాగిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మొదటగా క్యాండిడేట్ ఐడి, తర్వాత date of birth, verification code అనే ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. మరి ఇక్కడ క్యాండిడేట్ ఐడి అనే దాని దగ్గర మీరు టెట్ కు దరఖాస్తు చేసినప్పుడు ఏదైతే నంబర్ మీకు జనరేట్ అయి ఉందో ఆ నంబర్ ను ఎంటర్ చేయాలి. కొద్దిమంది ఇదే నంబర్ ని జర్నల్ నంబర్ అని కూడా అంటూ ఉన్నారు. మరి ఆ నంబర్ ను TET అనే దాంతో స్టార్ట్ అవుతుంది. ఆ నంబర్ ను మీరు ఇక్కడ క్యాండిడేట్ ఐడి అనే దాని దగ్గర ఎంటర్ చేయాలి. దాని తర్వాత DOB అనగా డేట్ ఆఫ్ బర్త్ అని ఉంది కదా, ఇక్కడ మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ను DDMMYYYY అనే 4 వైస్ అనే ఫార్మాట్ లో మీరు ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వెరిఫికేషన్ కోడ్ దగ్గర ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చాను యాజ్ it is గా మీరు ఎంటర్ చేసి లాగిన్ అని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు లాగిన్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మీ యొక్క అకౌంట్ లోకి మీరు లాగిన్ అవ్వడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ మీ పేరు, మీ ఫోటో కనిపిస్తుంది. దాంతో పాటు ఇక్కడ మీకు హోమ్ అని అలాగే క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. మరి ఇక్కడ మనకు ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ అనే ఆప్షన్ ను మనం క్లిక్ చేస్తే అందులో మరలా మనకు ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. ఈ ఆప్షన్స్ లో మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ టెట్ ప్రింట్ అనే దాని కింద హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ను చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటగా ఎవరైనా అభ్యర్థి మీ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీ యొక్క అకౌంట్ లోకి మీరు లాగిన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి మీ వివరాలు ఇచ్చి లాగిన్ అయితే మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది. మరి ఇందులో మీ యొక్క టెట్ ఫోటో, టెట్ సంబంధించిన వివరాలతో పాటు మరి మీరు ఫీజు ఎప్పుడు పే చేశారు, ఇటువంటి సమాచారం అంతా కనిపిస్తుంది. మరి టెట్ కు సంబంధించినటువంటి వివరాలు మీరు చూసుకోవాలనుకుంటే ఇక్కడ టెట్ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది. ఈ టెట్ ప్రింట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు టోటల్ గా దానికి అంటే మీరు దరఖాస్తు చేసినప్పుడు అప్లికేషన్ లో ఏమేమైతే మీరు ఫిల్ చేస్తారో ఆ డేటా అంతా కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మనం హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మనం హాల్ టికెట్ డౌన్లోడ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తామో అప్పుడు మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం AP TET February 2024 hall ticket అంటూ ఇక్కడ సెలెక్ట్ పేపర్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈ సెలెక్ట్ పేపర్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయంగానే మరి మీరు ఏ ఏ పేపర్స్ కి అయితే దరఖాస్తు చేశారో ఆ పేపర్స్ అన్ని కూడా కనిపిస్తాయి. కానీ చాలా మంది అభ్యర్థులకు ప్రస్తుతం పేపర్ 1A SGTకి సంబంధించినటువంటి పేపర్ మాత్రమే కనిపిస్తుంది. అంటే పేపర్ 1A SGT post కి ఎవరైతే దరఖాస్తు చేశారో వారి యొక్క హాల్ టికెట్స్ మాత్రమే ప్రస్తుతం డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. మరి పేపర్ 2కు దరఖాస్తు చేసినటువంటి వారి యొక్క హాల్ టికెట్స్ అనేవి ఇంకా మనకు ఇందులో కనిపించడం లేదు. కేవలం SGT paper 1A కు దరఖాస్తు చేసినటువంటి వారి హాల్ టికెట్స్ మాత్రమే మరి ప్రస్తుతం వస్తూ ఉన్నాయి. మరి పేపర్ 2కు దరఖాస్తు చేసినటువంటి వారు మీరేమి హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఆ హాల్ టికెట్స్ కూడా మరి ఈ రోజు ఈవినింగ్ లేదా రాత్రి లేదంటే రేపటికైనా కానీ మరి ఈ హాల్ టికెట్ నెంబర్స్ జనరేట్ అవుతాయి. అంటే ఈ హాల్ టికెట్స్ అనేవి జనరేట్ అవుతాయి. ఎందుకంటే ఫస్ట్ పేపర్ 2A వారికే పరీక్ష ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఆ హాల్ టికెట్స్ అనేవి మనకి ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మిగిలినవి కొద్దిగా వారితో పోలిస్తే నిదానంగా ఉన్నాయి కాబట్టి ఆ హాల్ టికెట్స్ ను కూడా నిదానంగా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ లోకి వెళ్ళి ఇక్కడ సెలెక్ట్ పేపర్ అని క్లిక్ చేస్తే మీకు ఎటువంటి పేపర్స్ చూపించలేదంటే మీరు పేపర్ 2Aకు దరఖాస్తు చేశారని మనం భావించవచ్చు. అంటే పేపర్ 2కు మాత్రమే అప్లై చేసి పేపర్ 2Aకు మాత్రమే అప్లై చేసినటువంటి వారికి ఎటువంటి సమాచారం ఇక్కడ కనిపించదు. అదే పేపర్ 1Aకు అలాగే పేపర్ 2Aకు దరఖాస్తు చేసి ఉంటే పేపర్ 1Aకు సంబంధించినటువంటి హాల్ టికెట్ మీకు ఇక్కడ కనిపించడం జరుగుతుంది. మరి అలాగా సెలెక్ట్ పేపర్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని మీరు దేనికైతే దరఖాస్తు చేశారో ఆ పేపర్ ను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రింట్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉపయోగించుకొని మీ యొక్క హాల్ టికెట్ ను మీరు జనరేట్ చేసుకోవచ్చు. అదే హాల్ టికెట్ ను ఒకవేళ మీకు ప్రింటర్ అనేది ఉంటే ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. లేదా ప్రింట్అవుట్ లేనటువంటి వారు సేవ్ యాజ్ PDF అనే ఆప్షన్ ఉపయోగించుకోవడం ద్వారా ఆ హాల్ టికెట్ ను PDF format లో మీరు డౌన్లోడ్ చేసుకొని బయట నెట్ సెంటర్ లో ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా ap TET 2024 hall tickets అనేవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ప్రస్తుతానికైతే పేపర్ 2A hall tickets మాత్రమే డౌన్లోడ్ అవుతున్నాయి. ఇక ఏపీ టెట్ కు సంబంధించి మరి మరింత సమాచారాన్ని కూడా ప్రభుత్వం విడుదల చేసింది పత్రికా ప్రకటన రూపంలో. ఇక్కడ మనం దానికి సంబంధించిన సమాచారం చూస్తూ ఉన్నాం. ap TET 2024 పరీక్షకు 2,67,559 మంది అభ్యర్థులకు సంబంధించిన హాల్ టికెట్స్ ఫిబ్రవరి 23, 2024 అంటే ఈ రోజు నుండి ఏపీ టెట్ వెబ్సైట్ నందు పొందగలరు. కావున ap TET 2024 పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఉదయం 10:30 నుండి డౌన్లోడ్ చేసుకుని వారి పరీక్షా కేంద్రములు మరియు ఇతర వివరములు తెలుసుకొనగలరు.
అంటే ఈరోజు 10:30 నుంచి మరి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మరి పరీక్షా తేదీలు వివరాలు చూసినట్టయితే ఫస్ట్ పేపర్ 1A అనేది అప్లై చేసినటువంటి వారికి ఫిబ్రవరి 27 నుంచి మార్చ్ 1వ తేదీ వరకు మరి పరీక్ష అనేది ఉండబోతోంది. మరి ఈ పేపర్ 1Aకు బీఈడి వారు అర్హులు కాదు అని ప్రభుత్వం తెలియజేసింది కాబట్టి కోర్టు కేసు కారణంగా మరి చాలా మంది పేపర్ 1A రాసే అభ్యర్థులు తగ్గిపోయినట్టే. మరి అందుకోసం ఇక్కడ మనం చూస్తున్నాం పేపర్ 1Aకు ఫిబ్రవరి 27 నుంచి మార్చ్ 1వ తేదీ వరకు స్లాట్స్ అనేవి మనకు అలాట్ చేయడం జరిగింది. ఈ పరీక్షలన్నీ కూడా CBT computer based test format లోనే జరగబోతున్నాయి. ఇక నెక్స్ట్ పేపర్ 2A పరీక్షలు మార్చ్ 2వ తేదీ నుంచి మార్చ్ 4వ తేదీ, అలాగే మార్చ్ 6వ తేదీన పేపర్ 2A పరీక్షలు జరగబోతున్నాయి. ఇక ఇక్కడ మధ్యలో మనం చూస్తున్నాం 4th తర్వాత 5th అనేది ఉంది. ఆ 5th రోజున అంటే మార్చ్ 5వ తేదీన పేపర్ 1B forenoon జరగబోతుంది. పేపర్ 2B అనేది ఆఫ్టర్నూన్ మార్చ్ 5వ తేదీన జరగబోతుంది. ఈ విధంగా పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి మొదటగా ఫిబ్రవరి 27 నుంచి మార్చి 1వ తేదీ వరకు పేపర్ 1A వారికి పరీక్ష ఉంటుంది. కాబట్టి వీరి యొక్క హాల్ టికెట్స్ ను ప్రస్తుతం ప్రభుత్వం విడుదల చేసింది. వీరి యొక్క హాల్ టికెట్స్ ప్రస్తుతం డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. ఇక పేపర్ 2A తర్వాత 1B 2B వీటికి దరఖాస్తు చేసినటువంటి వారి యొక్క హాల్ టికెట్స్ మరి త్వరలోనే రాబోతున్నాయి. ఇక నెక్స్ట్ భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం అయిన సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఫిబ్రవరి 20, 2024న Andhra Pradesh high court secondary grade teacher SGT పోస్టులకు బీఈడి చదివిన అభ్యర్థులు అనర్హులని స్పష్టం చేసింది. కావున దరఖాస్తు చేసుకున్న బీఈడి అభ్యర్థులు చెల్లించిన ఫీజు వారి యొక్క ఆధార్ నంబర్కు అనుసంధానం చేయబడిన బ్యాంకు ఖాతాలలో జమ చేయబడును అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయాన్ని తెలియజేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే మరి టెట్లో బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేశారో వారి యొక్క డబ్బులు వారికి తిరిగి వెనక్కి చెల్లించడం జరుగుతుంది. అది ఏ బ్యాంక్ అకౌంట్ లో వేస్తారు అంటే మరి బీఈడి అభ్యర్థులు చెల్లించిన ఫీజు వారి యొక్క ఆధార్ నంబర్కు అనుసంధానం చేయబడిన బ్యాంక్ ఖాతాలో జమ చేయబడును అంటూ ఇక్కడ పేర్కొన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తున్న 120 పరీక్షా కేంద్రాల్లో ap TET 2024 పరీక్షకు గాను అభ్యర్థులు ఎంపిక చేసుకున్న పరీక్షా కేంద్రాన్ని మాత్రమే అభ్యర్థికి కేటాయించడం జరిగింది. సెకండరీ గ్రేడ్ టీచర్ అభ్యర్థుల్లో 76.5% మంది వారు ఎంపిక చేసుకున్న మొదటి ప్రాధాన్యత కేంద్రాన్ని వారికి కేటాయించడం జరిగినది. పరీక్షా కేంద్రముల గురించి ఎటువంటి సందేహములు ఉన్నా తమ జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయంను సంప్రదించగలరు. అభ్యర్థుల సౌకర్యార్థం టెట్ మరియు డిఎస్సి కొరకు హెల్ప్ డెస్క్ ఉదయం 8 నుండి సాయంత్రం 6 గంటల వరకు పనిచేయును. హెల్ప్ డెస్క్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9505619127, 9705655349, 8121947387, 8125046997. మరి ఈ నంబర్స్ లో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ఈ నంబర్స్ ను సంప్రదించినట్టయితే మీ యొక్క సందేహాలను వారు నివృత్తి చేయడం జరుగుతుంది. ఈ హెల్ప్ లైన్ నంబర్స్ కూడా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తాయి అని ఇక్కడ పేర్కొన్న విషయాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ పత్రికా ప్రకటనలో ముఖ్యమైన విషయాన్ని కూడా చూసాం. బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఎస్జిటి పోస్టుకు దరఖాస్తు చేశారో వారి యొక్క డబ్బులు వారికి తిరిగి చెల్లించడం జరుగుతుంది అని ఇక్కడ పేర్కొన్నారు. కాబట్టి మీ యొక్క ఫీజు అనేది మీ ఆధార్ లింక్డ్ బ్యాంక్ అకౌంట్ లో మీ ఫీజు అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది అని సింపుల్ గా అయితే పేర్కొన్నారు. కానీ మరి ఎప్పుడు ఇస్తారు, ఏమి ఇస్తారు అనే సమాచారం అయితే ఇంకా ఇందులో లేదు. మరి త్వరలోనే దానికి సంబంధించిన సమాచారం కూడా ప్రభుత్వం విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తానికి ap TET 2024కు సంబంధించినటువంటి హాల్ టికెట్స్ విడుదలయ్యాయి. ఇక పరీక్షలు కూడా ap TET schedule ప్రకారమే జరగబోతున్నాయి. అంటే ఫిబ్రవరి 27వ తేదీ నుంచి మార్చి 9వ తేదీ వరకు పరీక్షలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఇక బోత్ సెషన్స్ లో పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. కానీ మనం ఇక్కడ చూసినట్టు దాని ప్రకారం అయితే మార్చ్ 5వ తేదీతోనే ఈ పరీక్షలు పూర్తి కాబోతున్నాయి అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. మరి చాలా మంది అభ్యర్థులు ఇక్కడ తగ్గిపోయినారు కాబట్టి సెషన్స్ కూడా ఇక్కడ తగ్గిపోయాయి అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఇక ఇనీషియల్ కి మార్చ్ 10వ తేదీన, అబ్జెక్షన్స్ అనేవి మార్చ్ 11వ తేదీన, ఫైనల్ కి మార్చ్ 13వ తేదీన, ఫైనల్ రిజల్ట్స్ అనేవి మార్చ్ 14వ తేదీన ప్రభుత్వం విడుదల చేయబోతోంది. ఈ విధంగా ap TET schedule అనేది ఉండబోతోంది. ఇది ap TET 2024కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.